గురూజీ, మనిషి అన్నాక ప్రతి ఒక్కళ్ళకి విపరీతమైన సమస్యలు ఉంటాయి, కానీ అందరం బాగుండాలని అనుకుంటాం. సో ఎలాంటి సమస్య లేకుండా సంవత్సరం మొత్తం, అసలు జీవితం మొత్తం బాగుండాలంటే అసలు ఏం చేయాలంటారు?
సమస్య అంటేలే జీవనమే, జీవితమే సమస్య, పరిష్కారాలే దానికి సమాధానాలు. ఓకే, ఇప్పుడు చూడండి, hundred types of abnormal problem ఉంది అనుకోండి. హండ్రెడ్ టైప్స్ ఉండదు ఎవరికి, హండ్రెడ్ అంతా ఉండదు, ట్వంటీ థర్టీ టెన్ ఉంటుంది అనుకోండి. ఒకటో తేదీ నుంచి పుట్టి ముప్పై ఒకటో తేదీ పుట్టిన వరకు, తర్వాత ఇరవై ఏడు నక్షత్రాల్లో అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం పుట్టిన వరకు, మేషరాశి నుంచి మీనరాశిలో పుట్టిన వరకు అందరు ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి ఒకే ఒక చిన్న పరిష్కారం చెప్తాను. తిరుపతి వెంకటేశ్వర స్వామిని సంవత్సరానికి రెండు సార్లు దర్శనం చేయండి. వీలవుతే నడిచి వెళ్ళండి, లేదంటే రిస్క్ తీసుకోవద్దు, ఫిజిక్ హెల్ప్ చేయలేదంటే. సోమవారం రోజు నైట్ అక్కడ స్టే చేయాలి. మీరు సోమవారం పొద్దునైనా దర్శనం చేసుకోండి, లేదంటే మంగళవారం పొద్దునే దర్శనం చేసుకోండి. సోమవారం నైట్ స్టే చేయాలి రెండు సూర్యులు సంవత్సరానికి. అదే మాదిరిగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అదే నెలలో కొల్లాపురం మహాలక్ష్మి మహారాష్ట్ర, ఒకసారి బుధవారం వెళ్ళండి, ఒకసారి శుక్రవారం వెళ్ళండి, సంవత్సరానికి రెండు సార్లు అదే నెలలో.
అదే నెలలో.
ఇది చేసినారంటే పది ఇరవై ప్రాబ్లం కాదండి, వంద ప్రాబ్లం మీద ఉంటే కూడాను అది ఫినాన్షియల్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, హెల్త్ పరంగా, property, litigation, business, work, promotion అన్ని పరంగా బాగుంటుందండి.